ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నందున జిల్లాలో ఏప్రిల్ 3వ తేదీన సామాజిక పెన్షన్ల కార్యక్రమాన్ని అత్యంత జాగ్రత్తగా నిర్వహించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ నుంచి శనివారం ఎంపీడీఓలు తదితరులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఏప్రిల్ నెల సామాజిక పెన్షన్ల పంపిణీ, త్రాగునీటి ఎద్దడి నివారణ, ఉపాధి హామీ తదితర అంశాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్ పంపిణీ సమయంలో ఎలాంటి ప్రచారం చేయరాదని, ఎలాంటి ఫోటోలు, వీడియోలు తీరాదని ఆదేశించారు. త్రాగునీరు ఇబ్బంది ఎదురుకాకుండా ప్రజలకు త్రాగునీరు సరఫరా అయ్యేలా అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని, ఎక్కడా త్రాగునీటి ఇబ్బంది ఉందో అధికారులు ముందుగానే తెలుసుకుని సమస్యను పరిష్కరించాలని చెప్పారు. ఉపాధి హామీ పనులు మధ్యాహ్నం లోపుగానే పూర్తి చేసుకునేలా ప్రణాళిక అమలు చేయాలని అన్నారు. ఉపాధి హామీ పనులు జరిగే ప్రాంతాల్లో కార్మికుల సేద తీరేందుకు నీడ కల్పించే సౌకర్యం కల్పించాలని చెప్పారు. సమావేశంలో assistant trainee collector T Sripuja, జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, ZP CEO KSS Subbarao, DRDA PD R Vijayaraju, DWAMA PD A Ramu, Eluru RDO NSK Khajavali, DM&HO doctor Sharmishta, DCHS Paul Satish Kumar తదితరులు పాల్గొన్నారు.